పేరు గొప్ప ఊరు దిబ్బలా తయారవుతుంది నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడులోని ప్రభుత్వ జిల్లా విద్యా శిక్షణ సంస్థ ప్రాంగణం. ఎందరో ఉపాధ్యాయులను తీర్చిదిద్దుతున్న ఈ ప్రాంగణం నేడు మందుబాబులకు నిలయంగా మారుతుందనేందుకు ఇక్కడ కనిపిస్తున్న మద్యం బాటిల్ నిదర్శనం. క్రమశిక్షణకు మారుపేరుగా ఉండవలసింది పోయి కంత్రిగాళ్లకు అడ్డాగా మారుతుందనేది తేటతెల్లమవుతుంది. డైట్ ప్రిన్సిపల్ సీటుపై ఆచార్యులు చూపుతున్న శ్రద్ధ కళాశాల ప్రాంగణం అభివృద్ధిపై సీత కన్నేశారనేది తేటతెల్లమవుతుంది. ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంతో ముందుకు సాగుతుంటే డైట్ కళాశాలలో అపరిశుభ్రంతో అంధకారాన్ని తలపిస్తోంది. విద్యా శిక్షణ సంస్థలో ఎక్కువ శాతం మహిళలు ఉపాధ్యాయులుగా ఎదగాలనే లక్ష్యంతో విద్యను అభ్యసిస్తున్నారు. ఇటువంటి మహిళలకు ఇక్కడ రక్షణ కరువవుతుందనేందుకు ఇక్కడ కనిపిస్తున్న దృశ్యాల నిదర్శనం. మరోపక్క మహాత్మా గాంధీని సైతం అవమానిస్తున్నారనేందుకు ఇక్కడ కనిపిస్తున్న గాంధీ విగ్రహమే ప్రత్యక్ష సాక్ష్యం. మహాత్మా గాంధీ విగ్రహంలోని చేతిని కొందరు ఆకతాయిలు విరక్కొడితే పట్టి పట్టినట్లు డైట్ కళాశాల అధికారులు వ్యవహరించడంలోనే గాంధీజీ పట్ల వారు చూపుతున్న ప్రాధాన్యత అర్థమవుతుంది. చూపుడికే గాంధీజీ విగ్రహాన్ని డైట్ ప్రాంగణంలో ఉంచిన అధికారులు ఆ మహాత్ముని రక్షణలో ద్వంద్వ వైఖరి అవలంబిస్తున్నారు. ఇప్పటికైనా జిల్లా కలెక్టర్ ప్రత్యేక దృష్టి సారించాలని స్థానిక ప్రజలు కోరుతున్నారు.